తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోతున్నటువంటి తరుణంలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సర కాలంలో చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ సంక్షేమ కార్యక్రమాల్ని తెలియజేసి తప్పప్పులంటే సరిచేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు ఇచ్చాం. ఆ హామీల్లో భాగంగా ఈరోజు శరవేగంగా వన్ బై వన్ అవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంది. మేము అన్నీ చేసామని చెప్పడం లేదు, చాలా వరకు పూర్తి చేశాం. భవిష్యత్తు కూడా అవన్నీ పూర్తి చేసే రేపు భవిష్యత్తులో ఎన్నికలకు పోతాం. రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించేదానికి ఈ తొలి మెట్టు. అంటే ప్రతి సంవత్సరంలో చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా మీద, మా పార్టీ నాయకుల మీద, అందరి మీద ఉంది. గతంలో కూడా తప్పిదం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పలేకపోయాం. అందుకోసమే మా నాయకుడు ప్రజలకు వెళ్ళండి, మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలియజేయండి, ఏమైనా తప్పులుంటే సరిచేసి సరిచేద్దామని చెప్పడం ద్వారా ఈరోజు గ్రామాల్లోకి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఫౌండేషన్ వేశాం, అది కూడా త్వరగా పూర్తి అవుతుంది. అదేవిధంగా శరవేగంగా హంద్రీనీవా కెనాల్ పనులు కూడా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో మచ్చుమర్రి నుండి దాదాపుగా కుప్పం వరకు కూడా సెప్టెంబర్ లోపల సెప్టెంబర్ అక్టోబర్ లోపల పూర్తి చేసి ఆ కాలువ ద్వారా అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో రాయలసీమ కోసం ఏది కూడా హంద్రీనీవా కెనాల్కి డబ్బులు అనేటివి ఎక్కడగా వెచ్చించలేదు. అదేవిధంగా ఈరోజు అమరావతి అమరావతి శరవేగంగా అభివృద్ధి చేస్తున్నాం. పోలవరం ప్రాజెక్టు కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు మొన్ననే కేంద్ర ప్రభుత్వం కూడా రిలీజ్ చేసింది. కాబట్టి తప్పనిసరిగా త్వరితగతిన మనకు జీవనాడి, ప్రాణనాడి ముఖ్యంగా పోలవరం పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయి అయిపోతే అవన్నీ ఆ ప్రాంతాలు ఏవి దిగువన్నటువంటి ప్రాంతాలన్నిటి కూడా వస్తాయి. ఆ నీళ్ళన్నీ వస్తే మన రాయలసీమలో బ్యాక్ వాటర్ ఏది మనం శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం వాడుకునే వెసులుబాటు కూడా వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో మన రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది. ఆ సస్యశ్యామలం కావాలనే ఒక అకుంఠితమైనటువంటి పట్టుదలతోనే చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరంలోనే ఈ ప్రాంతానికి ఇరిగేషన్కి మూడు వేల ఏడు కోట్లు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి అన్ని కార్యక్రమాలు చేస్తాం, ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ చేస్తాం. కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది, ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పది లక్షల కోట్లు అప్పులు పెడితే ఆయన అప్పులు అప్పులకి మేము అప్పులు చేసిపోయిన దానికి మేము ఈరోజు అవన్నీ కూడా అప్పులు చెల్లిస్తూనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలంతా కూడా భవిష్యత్ ఎన్నికల్లో కూడా దీవించమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.